అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-66 విందాం. అందరూ కలిసి రెండు కార్లలో సుశీల గారు చెప్పిన రూట్స్ ప్రకారం ఒక లోన్లీ ప్లేస్కొచ్చి దిగారు. అక్కడ వారికి రాతి నేల, దానికి కొంచెం ముందు నది తప్ప ఇంకేం కనబడవు. అలానే నేలపైన దీర్ఘచతురస్రాకారంలో నల్లని చారలున్నాయి. దానితో హర్ష శ్రావ్య చరితలకి ఏం అర్థం కాక సుశీల గారి వైపు చూస్తుంటే వారి వెనుకే ఉన్న చాణక్య మాత్రం ఆ షేపున్న ఖాళీ ప్రదేశం వైపే చూస్తూ చేతులెత్తి దండం పెట్టుకున్నాడు. అది చూసిన చరిత వీడికి కానీ మెంటలెక్కిందా అన్నట్టుగా చాణక్య వైపు విచిత్రంగా చూసింది. మా శివాలయానికని చెప్పి పక్కూర్లో ఉన్న గుడికి తీసుకెళ్లకుండా ఇక్కడికి తీసుకొచ్చావేంటి? చిన్నప్పుడు నువ్వే చెప్పావుగా మాతో ఈ రెక్టాంగిల్ ఉన్న ప్లేస్లోకి ఎవరు వెళ్ళకూడదని, అది చాలా పవిత్రమైన ప్లేస్ అని, మరి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాడు హర్ష. దాంతో సుశీల గారు చిన్నగా నవ్వుతూ, ఎందుకంటే మనం రావాల్సిన శివాలయం ఇదే కాబట్టి అన్నారు సుశీల గారు. దానితో హర్ష శ్రావ్య ఏం అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అర్థం కాలేదా కన్నయ్య? నీకు అర్థమయ్యేలా చెప్తాను వినంటూ, మీకు కనిపిస్తున్న ఈ ప్రదేశం ఖాళీ ప్రదేశం కాదు. ఇక్కడున్న దీర్ఘచతురస్రాకారమే ఎవరికీ కనపడకుండా అదృశ్యమై ఉన్న ఆ శివయ్య సోమనాథాలయం అన్నారు సుశీల గారు. దాంతో హర్ష శ్రావ్య చరితలు ముగ్గురు షాక్ అయ్యారు. చరిత మాత్రం, ఈవిడికి ఏమైనా మెంటలా ఏంటి? ఈ లోన్లీ ప్లేస్ని పట్టుకుని అక్కడ గుడుంది బడుంది మాయమైపోయిందంటోంది అనుకుంది కాస్త విసుగ్గా. అది గ్రహించిన చాణక్య చరిత వైపు ఒక సీరియస్ లుక్ ఇవ్వగా దెబ్బకు చరిత తన మైండ్ని మ్యూట్లో పెట్టేసుకుంది. సుశీల గారు చెప్పడం కొనసాగిస్తూ, సూర్యాస్తమయం వరకు అదృశ్యమై ఉండే ఈ గుడి ఆ తర్వాత మళ్ళీ ప్రత్యక్షమవుతుంది కన్నయ్య. ఆ విషయం మాకు మీకు గత జన్మ ఉందని తెలుసుకున్న ముందు నుంచే తెలుసు. దీని గురించి మీకు కూడా సమయం వచ్చినప్పుడు చెబుదాం అనుకున్నాం. కానీ తర్వాత మీకు గత జన్మ ఉందని తెలియడంతో, మీ గత జన్మ జ్ఞాపకాలు ఈ గుడిలో ఉండడంతో ఇదే సరైన సమయం అని ఇప్పుడు చెప్పేస్తున్నాను. ఈ గుడిలో అదృశ్యమై మళ్ళీ ప్రత్యక్షమవడం వెనుకున్న మర్మమేంటో మొన్నటి వరకు మాకు కానీ ముత్తాతలకు కానీ ఎవరికీ తెలియదు. కానీ ఎప్పుడైతే మీ గత జన్మ ఉందని స్వామీజీగా తెలుసుకున్నారో అప్పటి నుంచి ఆయన మన వంశానికి సంబంధించిన తాళపత్ర గ్రంథాలను తిరగేయక ఆయనకు ఒక విషయం తెలిసిందట. అదేంటంటే, కొన్ని వందల సంవత్సరాల క్రితం, అంటే మీ గత జన్మలో మీరు చనిపోయిన తర్వాత వచ్చిన మొదటి మహాశివరాత్రి నుండే ఈ ఆలయం ఇలా అదృశ్యమవడం, మళ్ళీ సూర్యాస్తమయం సమయంలో ప్రత్యక్షమవడం జరుగుతుందంట. కానీ ఎందుకు ఇలా జరుగుతోందో ఆయనకు కూడా తెలియదంట అన్నారు సుశీల గారు. అంటే ఇంకా సేపట్లో ఈ గుడి మళ్ళీ ప్రత్యక్షమవబోతోంది అత్తయ్య అని అడిగింది కాస్త ఎగ్జైటింగ్గా శ్రావ్య. అవును శ్రావ్య, మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఈ గుడి మన వంశస్థులకు మాత్రమే కనబడుతుంది.
సామాన్య ప్రజలకి గుడి కనపడ్డం కానీ ఇక్కడ ఒక గుడి ఉందన్న విషయం కానీ ఏం తెలియదు. ప్రస్తుతానికి మనకి మాత్రమే కనపడే ఈ గుడి ఆ మహాకార్యానికి ముహూర్తం మొదలవగానే తన అస్తిత్వాన్ని తిరిగి పొందుతూ మొత్తం అందరికీ దర్శనమిస్తుందని స్వామీజీ గారు చెప్పారు. అలానే ఇంకొక విషయం ఏంటంటే, మాకు ఈ గుడి కనపడుతుంది కానీ ఇప్పటి వరకు మన వంశంలో ఎవరూ కూడా ఈ గుడిలోకి అడుగు పెట్టలేకపోయారన్నారు సుశీల గారు. అదేం లాజిక్ అత్తయ్య, ఆ గుడి కనపడుతుంది కానీ లోపలికి వెళ్ళలేరా? మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే మీరు కూడా ఇప్పటి వరకు ఈ గుడిలోకి వెళ్ళలేకపోయారని తెలుస్తోంది. మరి అలాంటప్పుడు మేమెలా ఈ గుడి లోపలికి వెళ్ళి ఆ గ్రంథాలు వెతకాలత్తయ్య? మాకేమైనా స్పెషల్గా యాక్సెస్కి ఏమైనా ఉందా ఏంటి అని అడిగింది శ్రావ్య. ఎందుకంటే లోపలికి వెళ్ళడానికి మీ ఇద్దరికి ఏ యాక్సెస్ అని నవ్వుతూ అన్నారు సుశీల గారు. అంటే అని అడిగింది శ్రావ్య అర్థం కాక. అంటే ఏం లేదు శ్రావ్య, మీ ఇద్దరి రక్తంతో తడిసి తన అస్తిత్వాన్ని కోల్పోయిన ఈ గుళ్ళోకి మళ్ళీ మీ ఇద్దరే ముందుగా అడుగు పెట్టాలన్నది ఆ శివయ్య ఆజ్ఞ అన్నారు విజయ్ గారు. ఓ అవునా అంది శ్రావ్య. అవును శ్రావ్య, ఇప్పుడు మీ ఇద్దరూ ముందుగా లోపలికి వెళ్తే అప్పుడు మన పూర్వీకులు నోచుకోలేని ఆ వరానికి మేం నోచుకుని ఈ గుడి లోపలికి రాగలం అన్నారు సంతోషంగా సుశీల గారు. అభయం ఇదే అత్తయ్య, ఈ శ్రావ్య హర్షవర్ధనుండగా దిగులేలా అంది రజనీకాంత్ లెవెల్లో శ్రావ్య. అల్లరి పిల్ల అని నవ్వారు సుశీల గారు. సూర్యాస్తమయం అవ్వడానికి ఇంకా కొన్ని క్షణాలే ఉందనగా అందరూ కళ్ళు మూసుకుని దండం పెడుతూ శివుణ్ణి స్మరించుకుంటున్నారు. కరెక్ట్గా సూర్యాస్తమయం అవగానే ఆ గుడి ప్రత్యక్షమవుతోంది. కళ్ళు తెరిచి చూసిన అందరూ రెప్పవేయడం కూడా మర్చిపోయి చేతులు కూడా దించకుండా అద్భుతాన్ని అలానే చూస్తూ ఉండిపోయారు. సుశీల గారితో పాటు మన శ్రావ్య పాపకు కూడా తనకు తెలియకుండానే ఆనంద బాష్పాలు కారిపోతుంటే ఏదో ట్రాన్స్లో అలానే చూస్తూ ఉండిపోయింది. దేవుడంటే నమ్మకం లేని చరిత కూడా తన ప్రమేయం లేకుండానే చేతులెత్తి దండం పెట్టేసింది. తర్వాత సుశీల గారు చెప్పడంతో ఇద్దరూ ముందుకు కదులుతూ ఉండగా అంతలో చరిత తేరుకుని తనకి శ్రావ్యనంత గొప్పగా చూడడం రుచించక ఆగండి అంది. దానితో అందరూ ఏమైందనుకుంటూ తన వైపుకు చూడగా చరిత సుశీల గారితో, అత్తయ్య, ఈ గుళ్ళోకి ముందుగా వీళ్ళు తప్ప ఎవరూ ఎందుకు వెళ్ళలేరు? మన పూర్వీకులంటే ఏదో భయంతో లోపలికి వెళ్లే సాహసం చేసుంటారు గాని నాకు తెలిసి ఎవరు ముందు వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళగలరు అంది చరిత. లేదమ్మా, ముందు వాళ్ళిద్దరూ అడుగు పెడితేనే అని సుశీల గారు అంటుంటే, అత్తయ్య అవన్నీ పాతకాల మూఢనమ్మకాలు కానీ నేను చెప్తున్నాగా వాళ్ళిద్దరే కాకుండా ముందుగా ఎవరు అడుగు పెట్టినా లోపలికి వెళ్ళగలరు అంది చరిత. దాంతో సుశీల గారు ఏదో అనుబోతుంటే, మా నువ్వాగు అని చరితతో, సరే చరిత, నీ నమ్మకాన్ని మేమెవరం కాదనం, అందుకే ముందుగా నువ్వే లోపలికి అడుగుపెట్టు, మేం నీ వెనకాలే వస్తాం అని హర్ష అనడంతో ఇంతలో శ్రావ్య కోపంగా ఏదో అనబోతుంటే హర్ష ఆమె చేయి పట్టుకుని ఆపి వద్దు అన్నట్టుగా సైగ చేసి నువ్వెళ్ళు చరిత అన్నాడు చరితతో.
చాణక్య చిరాగ్గా, దీన్ని మార్చలేం, ఇప్పుడు దీని పరిస్థితి ఏంటో అని అనుకున్నాడు ఆమెను చూస్తూ. చరిత శ్రావ్య వైపు ఒక ఆటిట్యూడ్ లుక్ ఇచ్చి తిప్పుకుంటూ గుడిద్వారం దగ్గరకు వెళ్ళి దాన్ని లోపలికి తోద్దాం అనుకుని ముట్టుకోగానే గోడకు కొట్టిన బంతిలా అంతెత్తున ఎగురుకుంటూ వచ్చి శ్రావ్య కాళ్ళ దగ్గరకు వచ్చి పడింది. దాంతో శ్రావ్య వెటకారంగా, అయ్యయ్యో ఇలా పడ్డావేంటి చరిత, ఓ ఎగేసుకుంటూ వెళ్ళావు కదా, ముందెవరు వెళ్ళినా లోపలికి వెళ్ళొచ్చని, మరిప్పుడేంటి ఇలా నా కాళ్ళ దగ్గరకు వచ్చి పడ్డావు, ముందు లేలే అంటూ ఆమెను పైకి లేపి చిన్నగా, కరెంట్ షాకా, బా గట్టిగా కొట్టినట్టుందే అంది ఆమె చీర సరిచేస్తున్నట్టుగా నటిస్తూ శ్రావ్య. ఇప్పుడు తీరయ్యా చరిత నీ అనుమానాలు, ఇప్పుడు మేము వెళ్ళొచ్చా లేక మళ్ళీ నువ్వే వెళ్తావా అని అడిగాడు హర్ష వచ్చే నవ్వును ఆపుకుంటూ. దాంతో చరిత, వామ్మో వద్దు వద్దు, ముందు మీరే వెళ్ళండి అని చెప్పి చాణక్య వెనక్కి వెళ్ళిపోయింది చరిత. కన్నయ్య మీరు వెళ్ళండి అని సుశీల గారు అనడంతో ఇద్దరూ కలిసి ఆకాశాన్ని అంటిందా అన్నట్టుగా ఉన్న గుడిద్వారం దగ్గరకు వెళ్ళి దండం పెట్టుకుని ఆ ద్వారం తెరిచి ఇద్దరూ ఒకేసారి గుడిలోపలికి అడుగుపెట్టారు. వాళ్ళు అడుగు పెట్టడంతోనే ఆ గుడిగంటలు తమ ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా గణగణా మోగుతుంటే పక్షులు కూడా పులకిస్తూ కిలకిలమంటూ ఆకాశంలోకి ఎగిరిపోయాయి. అన్నేళ్ల నుంచి మనుషులు జాడలేని ఆ గుడి ఇప్పటికీ కూడా ఎటువంటి బూజులు గాని చెత్తాచెదారం గానీ లేకుండా అప్పుడు ఎంత అందంగా ఉండేదో ఇప్పటికీ కూడా అంతే అందంగా ఉంది. ఇద్దరూ అలా గుడి పరిసరాలు చూస్తుంటే వాళ్ళిద్దరికీ ఎప్పుడూ వచ్చే కల మళ్ళీ కళ్ళ ముందు కదిలి తాము కల్లో చూసింది ఆ గుడినే అని అర్థమైంది ఇద్దరికి. ఏమండి, ఇది మన కల్లో వచ్చే అదే గుడి కదండి అని అడిగింది కాస్త భయంగా శ్రావ్య. అవును బంగారం, అదే ఇది అంటూ చుట్టూ పరికిస్తూ ఉంటే శ్రావ్య బాధగా హర్ష చేతిని చుట్టుకుని అతని భుజంపై తలవాలుస్తూ, అంటే మనకొచ్చే ఆ కల నిజంగానే జరిగిందనమాట, అంటే మనం గత జన్మలో ఇదే గుళ్ళో ఎవరి చేతనో చంపబడ్డామన్నమాట అంది లైట్గా కన్నీళ్లు కారిస్తూ. హర్షామ కన్నీళ్లు తుడుస్తూ, బంగారం అది ఫాస్ట్ రా, అది ఆల్రెడీ జరిగిపోయింది, అది జరిగిపోయిందంటే ఇకపై జరగదనేగా అర్థం, సో ఇక నువ్వు దాని గురించి ఆలోచించకు అన్నాడు హర్ష. ఆలోచించొద్దని అంత ఈజీగా ఎలా చెప్తున్నారండి? ఆ జన్మలో మనం మామూలుగా చనిపోలేదు, మిమ్మల్ని ఎవరో కత్తితో పొడిచేశారు, మీకు అర్థమవుతోందా అని అడిగింది కొంచెం కోపంగా శ్రావ్య. ఎదురుగా వచ్చి పోరాడే ధైర్యం లేక పిరికోళ్ల వెనక నుంచి వచ్చి పొడిచాడు ఇడియట్. వాడి వల్ల మహాకార్యం ఆగిపోయింది, ఈ గుడి అదృశ్యమైపోయింది, ఎంతోమంది తల్లులు తమ బిడ్డలను కోల్పోయారన్నాడు కోపంగా పిడికిలు బిగిస్తూ. దాంతో శ్రావ్య, ఏమండి మీరు నేను పుట్టినట్టే మన ఫాస్ట్ లైఫ్లో ఉన్న విలన్ కూడా పుట్టుంటాడా అని అడిగింది కాస్త భయంగా. హర్షకు కూడా డౌట్ వచ్చింది. కానీ శ్రావ్య ముందు బయట పెడితే తను ఎక్కడ కంగారు పడుతుందోనని మౌనంగా ఉండిపోయాడు హర్ష. ఇప్పుడు ఆమె అదే డౌట్ అడగడంతో ఏం చెప్పాలో అర్థం కాక, బంగారం ముందు జన్మలో ఆ మహాకార్యం వాడి వల్లనే ఆగిపోయింది, అలాంటి వాణ్ణి ఆ పరమేశ్వరుడు మళ్ళీ ఎందుకు పుట్టనిస్తాడు చెప్పు, ఏదో తన మహాకార్యాన్ని తనే నాశనం చేసుకోవడానికి అన్నట్టుగా అన్నాడు హర్ష.
ఆ మాటకి ఆ గుడి చుట్టుపక్కల పరిసరాల్లో ధ్యానం చేసుకుంటున్న అఘోర కళ్ళు తెరిచి, పుట్టనివ్వడం కాదు నాయనా, ఆ విధికి తల వంచి స్వయంగా ఆ శివుడే ఆ రాక్షసుడికి 2 వరాలిచ్చి మరీ అతను మళ్ళీ పుట్టేలా చేశాడు. ఇదంతా విధి ఆడే వింతాటలోని భాగమే అంటూ మళ్ళీ కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళిపోయారు. మీరు చెప్పేది కూడా నిజమే. మనమంటే మహాకార్యం చేయడానికి మళ్ళీ పుట్టాం. అలాంటప్పుడు ఇక్కడ వాడెందుకు పుడతాడులే వేస్ట్గాడు అంటూ ఉండగానే అందరూ వారి దగ్గరకు వచ్చారు. సుశీల గారు అదంతా చూస్తూ భక్తి పారవస్యం చెందుతూ ఆనందంతో కన్నీళ్లు కారుస్తున్నారు. ఆవిడ ఎమోషన్ అవుతున్నారని గ్రహించిన విజయ్ గారు ఆవిడ భుజం చుట్టూ చేయి వేసి, సుశీల కంట్రోల్ your self అంటూ ఆమెను సముదాయిస్తున్నారు. తర్వాత అందరూ గర్భగుడి దగ్గరకు వెళ్ళి అక్కడున్న లింగాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ లింగం కింద ఏ సపోర్ట్ లేకుండా గాల్లో నిలబడింది. హర్ష శ్రావ్య చరితలు కళ్ళు పెద్దవి చేసుకుని మరి ఆశ్చర్యంతో లింగాన్ని చూస్తుంటే సుశీల విజయ్ గారులకు ఆ గుడి చరిత్ర తెలుసు కాబట్టి అలా డైరెక్ట్గా మొదటిసారి చూస్తుండడంతో వాళ్ళు కూడా ఆశ్చర్యం ప్లస్ ఆనందంతో చూస్తున్నారు. చాణక్య మాత్రం తనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి జస్ట్ భక్తితో మాత్రమే చూస్తున్నాడు. శ్రావ్య అదే ఆశ్చర్యం మెయింటైన్ చేస్తూ, అత్తయ్య నేను చూస్తుంది నిజమేనా, లేక నా కళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అని అడిగింది శ్రావ్య. దాంతో సుశీల గారు తేరుకుని చిన్నగా నవ్వుతూ, అదంతా మీకు ఇప్పుడే చెప్తాను కానీ ముందందరూ దండం పెట్టుకోండి అనడంతో అందరూ కళ్ళు మూసుకుని దండం పెట్టుకుని సుశీల గారు చెప్పడంతో అక్కడ అలానే కింద కూర్చున్నారు. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, ఈ గుడికి అదేంటి అని అడిగింది శ్రావ్య. దాంతో సుశీల గారు చెప్పడం ప్రారంభించారు. ఇది ఆ శివుడికి ఎంతో ఇష్టమైన జ్యోతిర్లింగం శ్రావ్య. అలాగే ఈ ఆలయం పేరు సోమనాథాలయం. ఈ గుడిని త్రివేణి సంగమం అంటే కపిల హిరాణి సరస్వతీ నదుల కలయికతో నిర్మించారు. ఇందాక బయట చూసే ఉంటారు కదా. ఇంకా కథలోకి వెళ్తే చంద్రుడు దక్ష ప్రజాపతి కుమార్తెలైన 27 మంది నక్షత్రాలను వివాహం చేసుకున్నాడంట. కానీ చంద్రుడు ఆ 27 మంది నక్షత్రాలలో రోహిణితో మాత్రమే సన్నిహితంగా ఉంటూ మిగిలిన భార్యలు నిర్లక్ష్యం చేస్తుండేవాడంట. ఆ కారణంగా దక్షుడు ఆగ్రహించి చంద్రుడిని శపించాడంట. దాంతో చంద్రుడు రోజురోజుకి తన ప్రకాశాన్ని కోల్పోతూ ఒకరోజు పూర్తిగా తన ప్రకాశాన్ని కోల్పోయి మాయమైపోయాడంట. అలా మాయమైన చంద్రుడు ఆ బ్రహ్మసూచన మేరకు తనకు ప్రాప్తించిన క్షయవ్యాధి నివారించుకోవడానికి ఇదిగో మనమున్న ఇదే ప్రదేశానికి వచ్చి అదిగో అక్కడున్న లింగాన్ని ప్రతిష్ఠించి ఆ శివునికై తపస్సు చేశాడంట. దానితో శివుడు ప్రత్యక్షమై చంద్రునితో నీ భార్యలందరినీ సమానంగా చూసుకోమని సలహా ఇచ్చి నీ శాపాన్ని పాక్షికంగా ఉపసంహరించి చంద్రోపస్థిత లింగంలో తాను శాశ్వతంగా ఉంటానని చెప్పి చంద్రునికి మాటిచ్చాడంట. ఈ ఆలయాన్ని 3 రకాలుగా నిర్మించారంట. మొదట చంద్రుడు ఈ ఆలయాన్ని బంగారంతో, తర్వాత శివుడికి పరమభక్తుడైన రావణుడు వెండితో, ఆ తర్వాత శ్రీకృష్ణుడు గంధపు చెక్కలతో నిర్మించారంట. దీని ప్రాణప్రతిష్ఠ 10వ త్రేతాయుగ సమయంలో శ్రావణమాసంలో జరిగిందంట. అంటే 7,99,25,105 సంవత్సరాల క్రితం ఈ ఆలయ నిర్మాణం జరిగిందన్నమాట అని చెప్పడం ముగించారు సుశీల గారు.
సుశీల గారు చెప్పడం ముగించగానే శ్రావ్య కళ్ళు పెద్దవి చేసుకుని మరి, వామ్మో, ఇది 2 యుగాల ముందు నాటి గుడా అత్తయ్య, మరి ఇప్పటి వరకు ఇంత స్ట్రాంగ్గా ఎలా ఉంది అని అడిగింది శ్రావ్య. చెప్పాగా శ్రావ్య, ఇది స్వయంగా చంద్రుడు, రావణుడు, కృష్ణుడు ఒక్కొక్క యుగంలో ఒక్కో రకంగా కట్టారని. అలానే తర్వాత ఆ కాలం నాటి రాజుల వల్ల కూడా కొన్ని మార్పులు చేయబడి చివరికి రూపంలోకి వచ్చిందన్నారు సుశీల గారు. ఇదంతా వింటున్న చాణక్య, ఈవిడ అన్ని విషయాలు చెప్పింది కానీ అసలు విషయం చెప్పలేదేంటి అంటే ఆ విషయం ఈవిడికి తెలియదా అనుకుంటున్నాడు. ఇంతలో సుశీల గారు, సరే తల్లి, మీకు ఈ గుడి చరిత్ర తెలిసింది కదా, ఇక మేము వెళ్తాం, మీరు ఆ గ్రంథాలు ఎక్కడున్నాయో వెతకండి అని హర్షతో, కన్నయ్య, ఆ గ్రంథాలు ఈ గుళ్ళో నీకు మాత్రమే తెలిసిన ప్రదేశంలో భద్రంగా దాచబడి ఉన్నాయంట, కాబట్టి అవి ఎక్కడున్నాయో తెలుసుకోవాల్సింది నువ్వే. అలాగే ఇందులో శ్రావ్యహస్తం ఖచ్చితంగా ఉండాలని కూడా స్వామీజీ గారు మీకు చెప్పమన్నారు. కాబట్టి ఇద్దరూ కలిసి ఆ గ్రంథాలను త్వరగా వెతకండి, ఎందుకంటే ఎల్లుండే పౌర్ణమి, అప్పట్లోగా మీరు గ్రంథాలను ఎలా అయినా సాధించాలి. ఎందుకంటే శ్రావ్య సమస్యకు పరిష్కారం కూడా అందులోనే ఉంటుందని చెప్పి మరోసారి, కన్నయ్య, సూర్యోదయంలోపు మీకు ఆ గ్రంథాలు దొరికినా దొరకపోయినా ఖచ్చితంగా ఇక్కడి నుంచి బయటకు వచ్చేయాలి, సరేనా, జాగ్రత్త అని చెప్పి వాళ్ళిద్దరిని అక్కడే వదిలేసి మరోసారి శివయ్యకు దండం పెట్టుకుని అక్కడి నుంచి అందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక అప్పటికే కొంచెం చీకటి పడుతూ ఉంటే హర్షాశ్రావ్యలు అక్కడ గోడకున్న కాగడాలు వెలిగించి అందులో కాగడా తీసుకుని ఇద్దరూ గుడి మొత్తం తిరుగుతున్నారు. అప్పటికే వాళ్ళ గుడి మొత్తం పరిశీలిస్తూ ఒక 100 రౌండ్లు వేసేసినా కూడా వాళ్ళకి ఎక్కడా కూడా ఎలాంటి రహస్య ద్వారం కానీ మార్గం కానీ ఏం కనపడలేదు. దాంతో శ్రావ్య ఆ గుడి మండపంలో చతికిల పడిపోయి, వామ్మో భర్తగారు, ఆ గ్రంథాలను అంత భద్రంగా ఎక్కడ దాచారండి బాబు మీరు? అంత సీక్రెట్గా దాచేయడానికి అవేమైనా వజ్రాలా వైడూర్యాలా? జస్ట్ మన జ్ఞాపకాలు, వాటిని కూడా అంత సీక్రెట్గా దాచేయాలా అంది నీరసంగా శ్రావ్య. హలో రాణిగారు, అవి దాచింది నేనేనని నీకెవరు చెప్పారు అంటూ శ్రావ్య పక్కన కూర్చుంటూ అడిగాడు హర్ష. అదేంటి, స్వామీజీ గారే చెప్పారని అత్తయ్య గారు అన్నారు కదా అని అడిగింది శ్రావ్య. పాప పి సుశీల, స్వామీజీ గారు అన్నది నాకు తెలిసిన ప్రదేశం అని, అంతేకాని నేను దాచేశానని కాదు. అయినా మనం చనిపోయాకే కదా అప్పటి మన ఆస్థాన పండితులు మన జ్ఞాపకాలు రాసి ఇక్కడ దాచుంచారు అన్నాడు హర్ష. హా అవును, అది నిజమే కదా, అది మీకు మాత్రమే తెలిసిన ప్లేస్ అయినప్పుడు వాటిని అక్కడ ఎవరు దాచుంటారు మరి అని అడిగింది శ్రావ్య. పర్లేదు బంగారం, అప్పుడప్పుడు నీకు బ్రెయిన్ ఉందని నిరూపించుకుంటున్నావు అన్నాడు టీస్ చేస్తున్నట్టుగా హర్ష. దాంతో శ్రావ్య హర్ష వైపు గుర్రుగా చూసి, ముందు నేను అడిగిందని సమాధానం చెప్పండి అంది శ్రావ్య. దాంతో హర్ష కూడా శ్రావ్య ప్రశ్నకు ఆలోచనలో పడ్డాడు. అప్పటికే లండన్ నుండి ఇండియాలో ల్యాండ్ అయిన గురూజీ గారు తన శిష్యుడితో హైదరాబాద్లో దిగాడు.
గురూజీతో కలిసి అంజనంలో హర్ష శ్రావ్య కదలికలను గమనిస్తున్న అతని శిష్యుడు పార్థవ, గురూజీ మొన్న మీరు చెప్పారు కదా వారి జ్ఞాపకాలు నిక్షిప్తమైన గ్రంథాలను ముందు జన్మలో హర్షమంత్రి అయిన శేషవాహన దాచిపెట్టాడని. హర్షని చూస్తుంటేనేమో అతనికి ఆ గ్రంథాలు చదివితే కానీ ఏం గుర్తొచ్చేలా లేదు. మరి అలాంటప్పుడు వారు ఆ గ్రంథాలను ఎలా చేరుకుంటారు గురూజీ అని అడిగాడు పార్థవ. దాని గురూజీ నవ్వుతూ, ఆ శేషవాహనుడు ఆ కాలంలో తిరుగులేని మహారాజైన ఫణీంద్ర భూపతి వద్దనికే మంత్రి అంటే అతను ఎంత తెలివైనవాడో ఊహించు పార్థవ. అలాంటివాడు హర్షకు సంబంధించిన జ్ఞాపకాలను దాచినప్పుడే అతనికి తెలిసేలా ఇతను ఆధారం పెట్టే ఉంటాడు కదా అన్నాడు గురూజీ. ఇక్కడ హర్ష ఒక్కసారిగా ఎస్ అని అరవడంతో అప్పటి వరకు అక్కడ స్తంభానికి జారబడి కునుకుపాట్లు తీస్తున్న శ్రావ్య అరుపుకొక్కసారిగా జడుచుకుని ఉలిక్కిపడి లేచి, ఏమైందండి, ఎందుకలా అరిచారు అని అడిగింది. ఏం లేదు బంగారం, నువ్వన్నావుగా నాతో పాటు ఆ రహస్య మార్గం తెలిసిన వేరే ఎవరో ఆ గ్రంథాలు దాచుంటారని. సో ఆ దాచిన వాళ్ళకి నాకు ఈ జన్మలో ఏం గుర్తుండవని తెలుసు కాబట్టి ఆ హిడెన్ డోర్ మనకు తెలిసేలా ఏదైనా క్లూ పెట్టుంటారు కదా అన్నాడు హర్ష. హా అవును కదా అంది శ్రావ్య. బంగారం, ఇక మనకి ఎంతో టైం లేదు, సన్ రైజ్కి ఇంకా 3 అవర్స్ మాత్రమే టైం ఉంది. సో నీ బద్ధకం నిద్రమత్తు వదిలి నువ్వు ఆ పక్కకు వెళ్ళి వెతుకు, నేను ఈ పక్కకు వెళ్ళి వెతుకుతా అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య చిరుకోపంగా, వెతుకు అంటే ఏం వెతకాలి అని అడిగింది. అబ్బా ఇప్పుడే చెప్పాను కదా బంగారం, మళ్ళీ ఏంటని అడుగుతావేంటి? ఆ డోర్కి సంబంధించి ఏదైనా క్లూ అంటే నీకు ఎలా చెప్పాలి అని ఆలోచించి, హా నువ్వు మూవీస్ ఎక్కువగా చూస్తావు కదా, అందులో ఫ్యాంటసీ అండ్ డివోషనల్ మూవీస్లో ఏదైనా నిధి లేక ఏదో ఒక దానికోసం సెర్చ్ చేస్తున్నప్పుడు క్లూస్ వెతుకుతూ ఉంటారు కదా, జస్ట్ లైక్ మ్యాప్స్, కోడ్స్ అలా అన్నమాట అని హర్ష అనడంతో, హో అర్థమైంది, ఓకే ఓకే మీరు వెళ్ళండి నేను వెతుకుతానని. కానీ ఒక బెట్, ముందు క్లూ ఎవరైతే కనిపెడతారో వాళ్ళు ఏం చెప్తే అది ఓడిన వాళ్ళు చేయాలి, సరేనా అంది శ్రావ్య. ఆ టైంలో కూడా శ్రావ్య తింగర చేష్టలకి హర్షకి నవ్వాలో ఎడవాలో కూడా అర్థం కాక, సరే బంగారం నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం, ఇదిగో కాగడ, అన్ని వైపులా చాలా కాన్సన్ట్రేట్గా వెతుకు, నువ్వు జాగ్రత్త అని ఆమె చెంపతట్టి హర్ష ఇంకో కాగడా తీసుకుని వెళ్ళిపోయాడు. శ్రావ్య కూడా వేరే వైపుకు వెళ్ళిపోయి అన్నీ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ వెతుకుతోంది. ఆ ఊరి వాళ్ళైన ఇద్దరు వ్యక్తులు సూర్యుడు తన డ్యూటీ స్టార్ట్ చేయకుండానే తమ డ్యూటీ స్టార్ట్ చేయడం కోసం ముందుగా నదిలో బాత్ చేయడానికి వెళ్తూ కొంచెం చలిగా ఉండడంతో దుప్పటి కప్పుకుని దారి కనబడ్డానికి దీపబుడ్డీలు పట్టుకుని అటువైపే వెళ్తున్నారు. శ్రావ్యకి చీకటంటే చాలా భయం. కానీ అది దేవుని మందిరమే కావడంతో కొంచెం ధైర్యంగా శివయ్యను స్మరించుకుంటూ ఆ గుడి ముందర ద్వారం వైపు వెళ్తూ అంతా వెతుకుతోంది. ఇంతలో అలా వెతుకుతున్న శ్రావ్యకు ఆ చిమ్మ చీకటిలో ముసుగు వేసుకున్న ఏవో రెండు దెయ్యాలు తన వైపే వస్తున్నట్టుగా అనిపించి ఒక్కసారిగా గట్టిగా కావుకేక పెట్టింది.
దానితో అటువైపే వస్తున్న ఆ వ్యక్తుల కేక విని వారికి ఆ గుడి కనపడక భయంగా చుట్టూ చూస్తున్నారు, అరుపు ఎక్కడి నుంచి వచ్చిందా అని. శ్రావ్య కేక విని ఏమైందోనన్న కంగారుతో అక్కడికి వచ్చిన హర్ష అగ్నిలో ఆజ్యం పోసినట్టు అప్పటికే భయంతో గజగజ వణికిపోతూ కళ్ళు మూసుకున్న శ్రావ్య భుజంపై చేయి వేయడంతో ఈసారి ఊరు దద్దరిల్లిపోయేలా అరిచింది శ్రావ్య. దెబ్బకా ఇద్దరు వ్యక్తులు అక్కడ ఖచ్చితంగా ఏదో దెయ్యం ఉందనుకుని పంచె తడిపేసుకుంటూ అక్కడి నుండి ఊర్లోకి లగెత్తి ఆ పెట్ట ఆకారంలో ఉన్న ప్రదేశంలో ఏదో దెయ్యం ఉందంటూ ఊరంతా ప్రచారం చేయడంతో ఆ ఊరి పెద్దలు పంచాయతీ ఏర్పాటు చేశారు. కంటి మీద కునుకు లేకుండా హర్ష శ్రావ్యల కోసం ఎదురుచూస్తున్న సుశీల గారు వాళ్ళకు కూడా ఈ విషయం చేరి వాళ్ళు కూడా ఊరి పంచాయతీలో సమావేశం అవ్వడంతో అక్కడున్న అందరూ లేచి నుంచుని వినయంగా వారికి నమస్కారం చేస్తుంటే వారు కూడా ప్రతి నమస్కారం చేస్తూ వారికి ఏర్పరిచిన కుర్చీల్లో కూర్చుని ఇప్పుడు ఏం జరగబోతోందో అని ఆలోచిస్తూ కంగారు పడుతున్నారు. ఎవరూ పడుకోకుండా తను మాత్రమే పడుకుంటే బాగోదని అప్పటి వరకు సుశీల గారు వాళ్లతో కూర్చుని కునిపాట్లు పడుతున్న చరిత కూడా సుశీల గారు వాళ్లతో ఆ పంచాయతీలోకి వెళ్ళింది చాణక్యతో కలిసి. అప్పటికింకా తెల్లవారకపోవడంతో ఆ ఊరి ప్రెసిడెంట్ తన ఇంట్లో మంచి నిద్రలో ఉండడంతో అందరూ అతని కోసం ఎదురుచూస్తున్నారు. అత్తయ్య, మీరెందుకు మౌనంగా ఉన్నారు? ఆ శ్రావ్య కుదురుగా ఉండక ఏ పల్లో బొద్దింకో చూసి కేక పెట్టుంటుంది. మీరు ఆ గుడి గురించి వీళ్ళకి చెప్పేసి అక్కడున్నది హర్షవాళే అని చెప్పేయచ్చు కదా, ఎందుకు వెధవ పంచాయతీలు అంది కాస్త విసుగ్గా చలికి వణుకుతూ చరిత. ఆ గుడి దానంతటది ప్రత్యక్షమయ్యేంత వరకు మనం వీళ్ళెవరికీ చెప్పలేం చరిత. అలా చెప్తే ముందు వీళ్ళు నమ్మడమేమో కానీ పెరుగుతున్న టెక్నాలజీలో అక్కడ నిజంగానే గుడి ఉందా లేదా అని గవర్నమెంట్ పేరు చెప్పి రీసెర్చ్లు అవి అంటూ వాళ్ళకి నచ్చింది చేసి ఆ ప్రదేశాన్ని అపవిత్రపరుస్తారు. అందుకే ఈ విషయాన్ని ఎవరికీ తెలియకూడదనేది మన వంశ నిబంధన అన్నారు సుశీల గారు. దాంతో చరిత మనసులో ఏంటో ఈ తొక్కలో నియమ నిబంధనలు అనుకుంటూ సుశీల గారితో, అయినా రెండు కేకలకే భయపడిపోయి ఇలా పంచాయతీ ఏర్పాటు చేయించేయాలి అత్తయ్య గారు, మరీ ఓవర్ కాకపోతే అంది విసుక్కుంటూ చరిత. దాంతో విజయ్ గారు కల్పించుకుంటూ, నిన్న మనం వెళ్ళిన చోట ఒక ఖాళీ ల్యాండ్ ఉంది కదా చరిత, అది దేవుడి స్థలమే అయినా దానికి సంబంధించిన పేపర్స్ ఎక్కడా లేకపోవడంతో టెంపరీగా అది ఊరందరికీ చెందే ల్యాండ్గా ఆ గవర్నమెంట్ వాళ్ళు డిక్లేర్ చేశారు. దానితో కార్పొరేట్ పర్సన్ ఆ గుడున్న ప్లేస్లో ఒక కెమికల్ ఫ్యాక్టరీ కట్టాలని, అక్కడున్న నది కూడా ఆ ఫ్యాక్టరీకి బాగా యూజ్ అవుతుందనుకుని ఈ ఊరి జనంతో ఆ భూమి తనకు అమ్మేయమని అందరికీ చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తానని అడిగాడు. దాంతో ఈ ఊర్లోని 30% మంది ప్రజలు డబ్బు మీద ఆశతో తమ భాగాలను ఇవ్వడానికి ఒప్పుకున్నారు. కానీ మిగిలిన 70% మంది అది దేవుని ప్రదేశంగానే నమ్ముతూ తమ భాగాలను ఇవ్వడానికి అస్సలు ఒప్పుకోలేదు. దానితో 30% మంది ఆ 70% మంది చేత కూడా తమ భాగాలు ఇచ్చేలా చేయాలని, చాలాసార్లు అది దేవుడి ప్రదేశం కాదని, అదొక శపించబడిన ప్రదేశమని, పంటలు పండించుకోవడానికి కూడా పనికిరాని రాతి నేలని చెప్తూ వాళ్ళని ఒప్పించాలని చూశారు. కానీ వాళ్ళు ఎంతకీ ఒప్పుకోలేదు.
దానితో ఆ కార్పొరేట్ పర్సన్తో చేతులు కలిపిన ఊరి ప్రెసిడెంట్ ఒకసారి పంచాయతీ ఏర్పాటు చేసి ఒక 6 నెలల్లో ఆ 30% మంది ప్రజలు అది శపించబడిన ప్రదేశమని నిరూపించలేకపోతే ఇక ఆ విషయంలో వారు నోరెత్తకూడదని, ఒకవేళ నిరూపిస్తే ఆ 70% మంది కూడా డబ్బులు తీసుకుని తమ భాగాల కార్పొరేట్ వ్యక్తికి అమ్మేయాలని తీర్పిచ్చారు. దానితో ఆ ఇద్దరు వ్యక్తులు వాళ్ళు విన్న కేకల గురించి అందరికీ చెప్పడంతో ఇలా పంచాయతీ ఏర్పాటు చేయించారని చెప్పారు విజయ్ గారు. అది విన్న చరిత తన మనసులో, ఈ ఊర్లో నాకన్నా కన్నింగాళ్ళు చాలామంది ఉన్నారే అనుకుని, అంటే మావయ్య గారు ఇప్పుడు ఈ పంచాయతీలో అది నిజంగానే శపించబడిన ప్రదేశం అని నిరూపిస్తే ఇక మిగిలిన 70% మంది కూడా చచ్చినట్టు తమ భాగాన్ని ఇచ్చేయాల్సిందేనా అడిగింది చరిత. అంతేగా చరిత, ఇచ్చేయాల్సిందే. మనం కూడా చూస్తూ ఉండడం తప్ప ఏం చేయలేం, ఆ శివయ్య మీద భారం వేయడం తప్ప అంటూ కొంచెం బాధపడుతూ చెప్పారు సుశీల గారు. మీరేం బాధపడకండి అత్తయ్య గారు, ఆ ఇద్దరు మేం కేకలు విన్నామని చెప్పినంత మాత్రాన అందరూ నమ్మేస్తారా ఏంటి? వాళ్ళు విన్నామనడానికి సాక్ష్యాలు ఉండాలి కదా అంది చరిత. సాక్ష్యం ఎందుకు లేదు చరిత, ఆ ఇద్దరిలో ఒక వ్యక్తి 70% మందికి చెందినవాడే, అందులోనూ అతను పూజారి గారు అబ్బాయి కాబట్టి అతను చెప్తే ఖచ్చితంగా అందరూ నమ్మాల్సిందే, తమ భాగాలను ఇచ్చేయాల్సిందే అన్నారు విజయ్ గారు. ఇంతలో చాణక్య కల్పించుకుంటూ, పోనీ ఆ గుడికి సంబంధించిన పేపర్స్ చూపించి ఆ దేవుడి స్థలమేనా నిరూపిస్తే అప్పుడెవరూ ఏం చేయలేరు కదా బాబాయ్. దాంతో గవర్నమెంట్ కూడా టెంపరీగా ఈ ఊరి ప్రజలకు ఇచ్చిన ఈ ప్రదేశాన్ని ఆ దేవుడి ప్రదేశంగా డిక్లేర్ చేసేస్తారు కదా, అప్పుడు నో ప్రాబ్లం అన్నాడు చాణక్య. ఆ పత్రాలు ఎక్కడున్నాయో ఎవరికీ తెలియదని ఆయన ఇందాకే చెప్పారుగా చాణక్య అన్నారు సుశీల గారు. అదేంటి చిన్నమ్మ, మన వంశానికి ఆ గుడికి సంబంధం ఉందని మీరే చెప్పారు కదా, అప్పుడు ఆ గుడికి సంబంధించిన పత్రాలు మన దగ్గరే ఉండాలి కదా అని అడిగాడు చాణక్య. లేదు చాణక్య, మా ముత్తాతలు ఎవరూ కూడా మాకు ఆ పత్రాల గురించి ఏం చెప్పలేదు, ఇవ్వలేదు కూడా అన్నారు విజయ్ గారు. ఇంతలా ఊరి ప్రెసిడెంట్ అక్కడికి వచ్చాడు. అందరూ లేచి అతనికి నమస్కారం చేసిన తర్వాత ఆ పంచాయతీ పీఠానికి ఎదురుగా జనాల దగ్గర కూర్చున్న విజయ్ గారు వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి నమస్కరించకపోతే బాగోదని ఏదో ఫార్మాలిటీకి వాళ్ళకి నమస్కరిస్తుంటే సుశీల గారు, ఇప్పుడు మీరు మీ ఊరు పెద్ద హోదాలో ఇక్కడికి వచ్చారు కాబట్టి మాకు నమస్కరించడం అంతగా బాగోదు, వెళ్ళి పంచాయతీ మొదలుపెట్టండి అని సుశీల గారు అనడంతో మంచి పని అనుకుంటూ వెళ్ళి దర్పంతో నిండిపోయిన తన ఆసనంపై ఆసీనుడై పంచాయతీ మొదలుపెట్టాడు. ఇక్కడ హర్ష, బంగారం ఎక్కడున్నావే? అక్కడ సన్ రైజ్ అయిపోతుంది, వాయిస్ వినపడుతోంది కానీ మనిషి కనపడడం లేదు, ఎక్కడున్నావే అంటూ టెన్షన్తో ఆమె కోసం వెతుకుతున్నాడు హర్ష. హా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అంటూ వెనక్కొస్తూ ఉండగా తన చేతిలోని కాగడా ఆరిపోవడంతో భయంతో ముడుచుకుపోయి ఆ చీకట్లో తను ఎటువైపు వెళ్లాలో కూడా కనపడక అక్కడే నిలబడిపోయింది భయంతో. ఈలోపు సూర్యుడు కొద్ది కొద్దిగా పైకొచ్చేస్తూ ఉంటే అది చూసిన హర్షకు అంతకంతకు భయం పెరిగిపోయి టెన్షన్తో చెమటలు కూడా పట్టేస్తున్నాయి. మరి హర్ష, శ్రావ్య ఇద్దరు గుడి నుంచి బయటకు వచ్చారా లేదా? ఈ విషయాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.